మహానందిలో టికెట్ల స్కామ్ రాష్ట్ర వ్యాప్తంగా కలకలం రేపుతోంది. కార్తీక మాసోత్సవం సందర్భంగా పెద్ద సంఖ్యలో స్వామి దర్శనానికి భక్తులు తరలిరావడంతో టికెట్ల స్కామ్నకు తెరతీశారు కొందరు ఉద్యోగులు. ఒకే నెంబరుపై పదుల సంఖ్యలో టికెట్లు జారీ చేశారు. అయితే ఇది టెక్నికల్ ఎర్రర్ వల్ల వచ్చింది కాదని, ఖజానాకు గండి పడలేదన్నది ఈవో వాదన.
విచ్చేస్తున్నారు. ఈ మాసంలో నందిని దర్శించుకుని ఆయన చెవిలో ఏదైనా చెబితే అది సాక్షాత్తు పరమేశ్వరుడికి చేరుతుందన్నది భక్తుల నమ్మకం. దీంతో స్వామివారిని దర్శించుకుని తరిస్తున్నారు. అయితే ఇదే అదనుగా కొందరు ఉద్యోగులు టికెట్ల కుంభకోణానికి పాల్పడ్డారని ఆరోపణలు వచ్చాయి. దర్శనం, ఆర్జిత సేవా టికెట్లను కొనుగోలు చేసిన భక్తులు వాటిపై ఉన్న నెంబర్లను పట్టించుకోరు. దీన్ని ఆసరాగా తీసుకుని ఒకే నెంబర్పై పదుల సంఖ్యలో టికెట్లను పంపిణీ చేశారు. కౌంటర్లో ఇచ్చిన టికెట్లను తీసుకుని క్యూ లైన్లలో వచ్చిన భక్తులను స్వామి దర్శనానికి పంపిస్తున్నారు కౌంటర్ సిబ్బంది. ఇటీవల తెలంగాణ నుంచి వచ్చిన కొందరు భక్తులు ఒకే నెంబర్పై 4-5 టికెట్లు ఉండడాన్ని చూసి ఆలయ అధికారులకు ఫిర్యాదు చేశారు. అయితే అధికారులు దీన్ని పట్టించుకోలేదు. టికెట్ల స్కామ్ గురించి జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్ రాణాకు ఫిర్యాదు చేశారు మహానందీశ్వర పరిరక్షణ సమితి అధ్యక్షుడు కాసర్ల శివ. విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు ఎస్పీ. అయితే సాంకేతిక లోపం వల్లనే ఒక నెంబర్పై కొన్ని టికెట్లు వచ్చాయని, ఆలయ ఆదాయానికి ఎలాంటి నష్టం లేదన్నారు ఏఈఓ మధు.